Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani vlogsకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రెండ్స్ నేను పనికి వెళ్ళి ఇంటికి వచ్చాను. ఇప్పుడు టైం 9 అయింది ఫ్రెండ్స్. ఇంకా వచ్చి ఫ్రెండ్స్ ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా లంచ్ చేయడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఏంటంటే ఫ్రెండ్స్, నిన్న సండే vlog చేద్దాం అనుకున్నాను, vlog కూడా చేయలేదు. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్.
చేసాంగా.
చేయలేదు నిన్న బేకరీకి వెళ్ళి ఆ వీడియో అయితే తీసాము కానీ sunday vlog చేయలేదు కదా మనం.
నిన్న బెస్ట్ బేకరీ నేను తిన్నా కూడా అన్నం.
తిన్నావా? ఏం కూర చేసింది నానమ్మ?
పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ. సర్లే, బాగుందా? స్కూల్కి వెళ్ళావా? ఎలా?
వెళ్ళా.
ఏం చెప్పారు?
వర్క్.
సీవర్క్ చెప్పారా? సర్లే, నేను వెళ్ళి అన్నం తిని వస్తా.
సరే.
क्या बोलेको बोल
ఫ్రెండ్స్ టైం 9 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఒక అరగంటలో ఫ్రెండ్స్ bigboss వచ్చింది. ఇంకా bigboss చూడటమే
బాలు మీన సీరియల్ అయిపోలా.
అయిపోయింది అది. ఇంకా అందుకే అరగంట అయింది అని చెప్పా. అరగంటలో వచ్చింది అంటే 9:30కి వచ్చింది bigboss. కానీ 9:30కి bigboss. సర్లే, తిన్నావా నువ్వు?
తిన్నా.
తినలేదా?
నేను.
నువ్వు తిన్నావా? మా చెల్లి తినలేదులే, అందుకని. ఏమైంది నీకు?
ఏమవలా.
ఏమవలా? నువ్వు కొద్దిగా డల్గా ఉంటే ఏమైందని అనుకున్నాను.
ఏం లేదు.
సర్లే, నేను అన్నం తినేస్తా.
నేను కూడా.
ఫ్రెండ్స్ పనికి వెళ్ళి ఇప్పుడే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్.
हाँसी पकड़ ले तो सड़क को बानी पांक लगा।
ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, ఇప్పుడే వచ్చి కూర్చున్నాను. కూర్చి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. స్కూల్కి వెళ్ళావా మీరా?
हाँसी खाने आती।
స్కూల్కి వెళ్ళావా? ఎలా వెళ్ళావా? అక్క ఎక్కడికి వెళ్ళింది?
అక్కయ్య నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది.
నానమ్మ వాళ్ళు ఉంటుందా? సరేలే.
ఫ్రెండ్స్, ఫ్రెష్ అప్ అయి వస్తాను, మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. ఇంకా లంచ్ డిన్నర్ కూడా చేయలేదు, టైం 9 కావస్తుంది. ఓకే ఫ్రెండ్స్, డిన్నర్ చేసి ఇప్పుడే కూర్చున్నాను ఫ్రెండ్స్. టైం 9:20 అయింది. ఇంకా ఒక 10 నిమిషాలు ఫ్రెండ్స్ bigboss స్టార్ట్ అయ్యింది ఫ్రెండ్స్. ఈరోజు bigboss ఎపిసోడ్ అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఎందుకంటే బిగ్ బాస్లో ఉండే కంటెస్టెంట్ల ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు. ఇలా చాలా ఎమోషన్స్గా ఉండిద్ది ఈరోజు ఎపిసోడ్. అందుకే కొద్దిగా చూద్దామని పొద్దున్న అయితే ఫోన్లో యూట్యూబ్లో ప్రోమో చూసా ఫ్రెండ్స్. ప్రోమో చూస్తే సుమన్ శెట్టి వాళ్ళ ఫ్యామిలీ, తనుజ వాళ్ళ సిస్టరు వాళ్ళు అందరూ వచ్చినట్టు కొద్దిగా ప్రోమో చూపించారు. అందుకే ఇంక ఈరోజు చూద్దామని పర్టికులర్ కూర్చున్నాను. రోజైతే చూడట్లేదు ఫ్రెండ్స్, చాలా రోజులైంది bigboss చూడక. కానీ ఇంకా ఈరోజు చూద్దామని వచ్చినాను ఫ్రెండ్స్. ఇంకా రేపు మార్నింగ్ కూడా రేపు బుధవారం శనివారం వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది friends. Big day company big days ఉంటాయి మాకు. అయినా సరే ఈరోజు చూద్దామని కూర్చున్నాను ఫ్రెండ్స్. కానీ అందరు కంటెస్టెంట్లు అందరూ బాగానే వాడుతున్నారు ఫ్రెండ్స్. నిన్న అయితే కళ్యాణ్ నామినేషన్లో కళ్యాణ్ పాయింట్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా కళ్యాణ్ ఇమాని అయితే ఇంకా 10 వీక్స్ నుంచి ఒక ఇప్పుడు వచ్చారు ఫ్రెండ్స్ నామినేషన్లోకి. అతను కూడా చాలా బాగా ఆడాడు. ఇంకా దివ్య, భరణి గారు, ఇంకా డెమోన్ పవన్, రీతు చౌదరి అయితే ఫ్రెండ్స్ తనుజాకి కెప్టెన్ కాబట్టి సేవ్ చేసే అవకాశం వచ్చింది. ఇంకా ఆమె అయితే రీతు చౌదరిని సేవ్ చేసింది. ఇంకా ఆమె అయితే ఎలిమినేషన్లోకి రాలేదు. వీళ్ళైతే నేను చెప్పిన వాళ్ళందరూ అయితే వచ్చారు ఫ్రెండ్స్. చూద్దాం ఈ సీజన్ అయితే ఫ్రెండ్స్. నేను ఏ సీజన్ అయితే అంత bigboss అయితే అంత లైక్ చేయలేదు, కానీ ఈ సీజన్ మటుకు చాలా బాగా లైక్ చేశాను ఫ్రెండ్స్ బిగ్ బాస్ని. ఎందుకంటే దాంట్లో కొన్ని కొన్ని <laughs> నాకు నచ్చాయి ఫ్రెండ్స్. కళ్యాణ్ తనుజ వాళ్ళ క్యూట్నెస్ అయితే బాగా నచ్చింది. గేమ్ పరంగా అయితే కళ్యాణ్ తనుజ అయితే సూపర్గా ఆడుతున్నారు. సుమన్ శెట్టి కూడా కొద్దిగా పర్లేదు బాగానే ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఓకే చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు గేమ్స్ ఎలా ఉంటాయో. ఓకే ఫ్రెండ్స్, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు స్కూల్కి వెళ్ళావమ్మా?
వెళ్ళే.
లే.
ఎప్పుడు వెళ్ళావు? ఎన్నింటికి వెళ్ళావు? మార్నింగ్ వెళ్ళావా లేకపోతే ఆఫ్టర్నూన్ వెళ్ళావా?
మార్నింగ్ వెళ్ళే.
మార్నింగ్ వెళ్ళావా? చెప్పారా? ఏం సబ్జెక్టులు చెప్పారు? ఎలా?
Telugu, Hindi, English, maths, science, social.
చెల్లి కూడా వచ్చిందిగా. ఎగ్జామ్స్ ఎప్పుడు?
ఎగ్జామ్స్ అయిపోయింది.
అయిపోయినాయా? సర్లే, లేట్ అవుతుంది, రేపు మళ్ళీ మార్నింగ్ వెళ్ళాలి కదా స్కూల్కి. పడుకో.